గురజాల మండలంలో 4 రోజుల కిందట జరిగిన లక్ష్మి అనే మహిళ హత్య కేసులో నిందితులను వెంటనే అరెస్టు చేయాలని డిమాండ్ చేస్తూ పలు ప్రజా సంఘాల నాయకులు శుక్రవారం నిరసన ర్యాలీ నిర్వహించారు. మొదటగా లక్ష్మీ టాకీస్ సెంటర్ నుంచి ర్యాలీగా బయలుదేరి గాంధీ బొమ్మ సెంటర్, బ్రహ్మనాయుడు బొమ్మ సెంటర్ వరకు నిర్వహించి అనంతరం ఆర్డీఓ మురళి, డీఎస్పీ నాగేశ్వరరావుకు వినతి పత్రాలు అందించారు. ఈ కార్యక్రమంలో మహిళా సంఘం నాయకురాలు ఎన్ సామ్రాజ్యం, బి శివమ్మ, చెల్లా కోటమ్మ, అచ్చమ్మ, ఆదిలక్ష్మి, ఏఐకేఎం నాయకులు పాల్గొన్నారు. లక్ష్మి హత్య కేసులో నిందితులైన వారిని వెంటనే అరెస్టు చేసి నిర్భయ చట్టం కింద కేసు నమోదు చేయాలని సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా కార్యదర్శి బ్రహ్మయ్య డిమాండ్ చేశారు. లక్ష్మి అనే మహిళను 4 రోజుల కిందట అత్యంత దారుణంగా అత్యాచారం చేసి కిరోసిన్ పోసి హత్య చేశారని, వారిని రక్షించేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయని, నిందితులను వెంటనే అరెస్టు చేయాలని ఆయన డిమాండ్ చేశారు.
అరెస్టు చేయాలి. లక్ష్మీ నరసింహను అత్యాచారం చేసి రేపు చేసి పెట్రోల్ జరుగుతున్నాయి కనుక వాళ్ళందరినీ దానికి రేపులో పాల్గొన్న వాళ్ళందరూ కూడా నిర్వహిస్తున్నాం. వెంకటేశ్వర్లను ఖండించండి. లక్ష్మీ నరసింహను అత్యాచారం చేసినటువంటి నేలపటి అనవయ్య దుర్మార్గాలు, అనవయ్య తదితరులు చేసినటువంటి దుర్మార్గాన్ని ఆ కేసుని నిర్వీర్యం చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ కేసు నిర్వీర్యం చేయకుండా తక్షణమే నిర్భయ చట్టం కింద అమలు చేయాలని, నిర్భయ చట్టం కింద అమలు చేస్తూ వాడి మీద కఠినంగా శిక్షించాలని కోరుతా ఉన్నాం. ఈ కేసుని గత వారం రోజులైనా ఇన్వెస్టిగేషన్ పేరుతోటి విచారణ చేయటమే కాకుండా వాళ్ళ అమ్మాయిని తీసుకొచ్చి లక్ష్మణ సెంటర్లో మాడుగుల రోడ్లో పెట్రోల్ పోసి తగలబెట్టి మసి చేసినటువంటి వ్యక్తులు బయటపడ్డ తర్వాత కూడా ఇలా విచారణ పేరుతోటి, ఇన్వెస్టిగేషన్ పేరుతోటి కేసుని నిర్వీర్యం చేయడానికి ఇలా పోలీస్ యంత్రాంగం ప్రయత్నం చేస్తా ఉంది. ఖండించండి. లక్ష్మీ నరసింహ అత్యాచారం చేసి రేపు చేసినటువంటి సంఘటనను ఖండించండి. లక్ష్మీ నరసింహను అత్యాచారం చేసి రేపు చేసి నిప్పంటించి హత్య చేసి
కాదులే అనే ఆలోచన లేకుండా ప్రతి మహిళ స్పందించి, ప్రతి మనిషి ఒక మానవతా దృక్పథంతో ఆలోచించి ఈ రోజున ఈ మహిళ ఈ అన్యాయాన్ని అత్యాచారం చేసి చంపేసిన దీనికి మనందరము ఈ రోజు వీధికి వచ్చి మాట్లాడుతున్నాము అంటే వరకట్న వేధింపులే ఉంటున్నాయి అనుకున్నాము ఇప్పుడు దాకా.
ఇప్పుడు దాకా వరకట్నం వేధింపన్నాము, గృహహింస చట్టం అన్నాడు కానీ మనిషి అనేవాళ్ళు ఎవరైనా ఇందులో ఆడాడకు ఆడాడే అన్యాయం చేశారు. ఒక అత్త కోడలను అన్యాయం చేశారు అని అనుకుంటున్నారు, కానీ అందులో వాళ్ళ ఆడపిల్లలు ఉందని ఆలోచన పోయింది. ఇవాళ రేపు గృహహింస కింద పెట్టి వరకట్నాలు కట్నం తండి, మాకు కవుళ్ళు ఇవ్వండి, అయ్యి ఇవ్వండి,
మాట్లాడు మాట్లాడు.
కవులు ఇవ్వండి, కవుళ్ళు లేకపోతే ఊరుకోము, ఇంట్లో పెట్టి ఇది చేసేస్తాము, చంపేస్తాము, మీ అంతకు మీరే చచ్చిపోవాలి అనే స్థితికి ఒక కలిగేటట్టు చెయ్యమని కోరుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
అనే అమ్మాయి ఎవరైతే ఉన్నారో ఆ అమ్మాయిని అత్యాచారం చేసి అమ్మాయికి నోట్లో గుడ్డలు కుక్కేసి చంపేసి ఈ రోజున కేసు పెట్టిన తర్వాత ఈ హనుమయ్య, వెంకటేశ్వర్లు వీళ్ళని అరెస్ట్ చేయకుండా ఇంకా ఉన్నటువంటి అరెస్ట్ చేసినటువంటి వాళ్ళని కూడా ఇంట్రాగేషన్ పేరుతోటి వాళ్ళని ఇంకా అక్కడనే ఉంచేసి శిక్షలు అనేది పడకుండా ఎంత నిర్వీర్యం గావిస్తా ఉన్నారు. అయితే ఖచ్చితంగా వీళ్ళని అరెస్ట్ చేయాలి. నిర్భయ కేసు చట్టం కింద అరెస్ట్ చేయాలి. నిర్భయ కేసు చట్టం కింద కూడా పెడుతున్నారు, కానీ అసలు దాన్ని డబ్బు రూపేణా వాళ్ళకి వీళ్ళకి లక్షలు పారేసాం, మమ్మల్ని ఏం చేయలేరు అని ఎంతమంది అధికారులు నోరు మూపిస్తే, అంటే వాళ్ళకి పిల్లలు లేరా? డబ్బులు తీసుకున్న వాళ్ళకి పిల్లలు లేరా? వాళ్ళు కూడా దీంట్లో భాగస్వామ్యం పొందినట్టు కదా. ఈ రకంగా డబ్బులు తీసుకుంటే ఎవరి పిల్లల్ని అన్యాయం చేద్దామని ఈ రోజున ఆ అమ్మాయి నోరు లేని అమ్మాయి కూడా దీంతో పాటు స్పందించి సహకరించడానికి వచ్చింది. ఆ అమ్మాయి నోరు లేదు, నోరున్న మనుషులందరూ కూడా సహకరించడానికి వచ్చారు. ఆ రకంగా అధికారులు కూడా మాకు సహకారాన్ని ఇచ్చి ఖచ్చితంగా నిర్భయ చట్టాన్ని వాళ్ళ మీద పెట్టి వాళ్ళకి శిక్ష పడేటట్లు చేయమని చెప్పేసి మీకు కోరుతున్నాం.
ఇది అయిపోయిందంటే రమ్మని.